June 3వ తారీఖు మంగళవారం రోజున సింహ రాశి వారికి అతి పెద్ద శుభవార్త ఒకటి రాబోతూ ఉంది. సింహ రాశి వారు ఒంటరిగా ఈ వీడియోని చూడండి. భవిష్యత్తు నుండి మాత్రం మీరు అస్సలు తప్పించుకోలేరు. ఇక శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం 11 గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, సింహరాశి వారికి ఎలాంటి పెద్ద శుభవార్త అనేది రాబోతూ ఉంది, సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి పెద్ద శుభవార్త రాబోతుంది, ఏ గ్రహాల అనుకూలతతో వీరికి శుభవార్త వస్తుందో తెలుసుకుందాం. మనం నిత్య జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే గ్రహాల పాత్ర తప్పకుండా ముఖ్య ముఖ్య పాత్రను పోషిస్తుంది. గ్రహాలు అన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటేనే మనం జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతాము. గ్రహాలన్నీ అనుకూలంగా ఉంటేనే మనం జీవితంలో సుఖంగా సంతోషంగా ఉంటాము. గ్రహాల అనుకూలత అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మరి ఈ గ్రహాల అనుకూలతను మనం పొందాలి అన్నా, గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా మనకు సహకరించాలి అన్నా, గ్రహాల అనుకూలతతో మనం ధనవంతులుగా మారాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మనకు కొన్ని గ్రహాలు అనుకూలించాలి. అప్పుడే మనం జీవితంలో ఏదైనా సాధించగలం. మనం నిత్య జీవితంలో గ్రహాలు, నక్షత్రాల బలం అవి నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే మనం ఒక ముఖ్యమైనటువంటి పూజ చేయాలి అన్నా, ఒక వ్రతం చేయాలి అన్నా ఆ రోజు బలం ఎలా ఉంది, గ్రహాల అనుకూలత ఎలా ఉంది అనేటటువంటి దానిపైన పరిశీలించిన తరువాతే మనం అంటే పండగలను, శుభకార్యాలను జరుపుకుంటాము. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ సమయంలో కొన్ని గ్రహాలు యోగాల వల్ల అద్భుతమైనటువంటి గోచార ఫలితమైతే వీరికి ఈ సమయంలో ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి శనిదేవుని అనుగ్రహం అయితే చాలా అధికంగా ఉంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో కష్టాలన్నీ కూడా ఈ రాశి వారికి తొలగిపోబోతూ ఉన్నాయి. కష్టాలు దరిద్రాల నుండి కూడా ఈ రాశివారు బయటికి రాబోతూ ఉన్నారు. ప్రస్తుతమైతే ఈ రాశి వారికి గోచార ఫలితాలన్నీ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరు ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. అలానే జీవితంలో కూడా ఒక కొత్త మార్పు అనేది లభిస్తుంది. జీవితరీత్యా మీ జాతకరీత్యా మీకున్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి కొన్ని విషయాలలో అంటే ముఖ్యంగా ముఖ్యమైనటువంటి కొంతమంది విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కోపం లేదా అహంకారాన్ని తగ్గించుకోవాలి. అంతేకాకుండా వినయంగా ఉండటం నేర్చుకోవాలి. శుక్రుడి సంచారం వలన వీరికి కోపం అనేది పెరిగే అవకాశం ఉంది. చేసే పనిని చెడగొడుతూ ఉండవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఎలాంటి విషయంలో కూడా జోక్యం తగదు. అలానే మంచిదని చెప్పేసి ఎవరైనా సరే అంటే ఒక వ్యక్తి మంచివారని చెప్పి మీరు అలాంటి వ్యక్తులకి మీ యొక్క పర్సనల్ సమస్యలను అలానే మీ యొక్క పర్సనల్గా ఉండేటటువంటి కొన్ని విషయాలను అస్సలు కూడా చెప్పుకోకూడదు. అలా చెప్పుకోవటం వల్ల మీకు వచ్చేది ఏమీ ఉండదు, నష్టమే తప్ప లాభమైతే అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. మిత్రుల నుంచి ఊహించని సమస్యలు వస్తాయి, జాగ్రత్త. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం నిదానంగా సాగుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి. కానీ ఈ రాశి వారికి అశుభం ఎంతుందో శుభం కూడా అంతే ఉంది కనుక జాగ్రత్తగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోండి. శుభయోగాలు ఎక్కువగా కలిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో వీరికి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆస్తి కొనటానికి లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు గుణం ఎలా ఉంటుంది అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాల పట్ల చాలా ప్రాధాన్యత కలిగి ఉంటారు. వీరు ఎంత కోపంగా ఉన్నా, ఎంత ద్వేషంతో ఉన్నా సరే, కానీ ఈ వ్యక్తులు మాత్రం చాలా మంచి వ్యక్తులు. ఎంత కోపంలో ఉన్నా సరే ఎదుటి వ్యక్తును నిందించరు. ముఖ్యంగా బంధాలను ఏ మాత్రము పాడు చేసుకోరు. బంధాలు బంధుత్వాల పట్ల చాలా మంచి రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం అయితే చాలా అనుకూలంగా ఉన్నందువల్ల అనుకున్నటువంటి అంటే ఫలితాలను వీరు సాధించగలుగుతారు. అనుకున్నది అనుకున్న విధంగా వీరు సాధించగలుగుతారు. మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా కూడా సాధించగలుగుతారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఏమైనా ఒక శత్రువు ఉన్నారు అనుకోండి, చిన్న చిన్న గొడవలు జరిగాయి అనుకోండి, అలాంటి వ్యక్తులు మీకు శత్రుత్వాన్ని అంటే శత్రువులుగానే మిమ్మల్ని చూస్తున్నప్పటికీ ఈ సమయంలో మీ మధ్య ఉన్నటువంటి శత్రుత్వం అనేది తగ్గిపోయి మిత్రుత్వం అనేది పెరుగుతుంది. అంటే శత్రువులు కాస్త మిత్రులుగా మారిపోతారు. ఇక ఇది మీరు కోరుకున్నటువంటిది. ఎప్పుడూ కూడా మీరు ఎవరితోనూ శత్రుత్వాన్ని కోరుకోరు. అలానే ఎంతటి కష్టమైన బంధాలను కాపాడుకుంటారు. ఎంతటి పని భారమైనా ఎవరితో చెప్పుకోరు. ఒక్కరే అవలీలగా ఎంతటి కష్టమైనటువంటి పనిని అయినా సరే చాలా సునాయాసంగా సులువుగా చేస్తారు. కానీ ఈ సమయంలో మీ మనస్సులో ఒక చిన్న సమస్య అంటే ఒక చిన్న ప్రశ్న అనేది రేగుతుంది. అంటే మేము ఇంత చదువుకున్నాము కానీ మాకు అస్సలు ఉద్యోగం లేదు, పోనీ మేము ఏదైనా పని చేద్దామా అంటే ఈ సమయంలో హెల్త్ సహకరించటం లేదు. అలానే ఏమి పని చేయకుండా ఇంట్లోనే ఉండిపోదామా అంటే ఇంట్లో సమస్యలు అనేవి అంతంత మాత్రానే, మరి ఎలా అనేటటువంటి ఒక సమస్య అయితే వస్తుంది. ఆ సమస్యను పరిష్కరించుకోవటం కోసం ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక పనిని చేస్తారు. కానీ మీరు పొరపాటున కూడా ఏ పని చేయకుండా ఖాళీగా మాత్రం ఉండరు. ఎందుకంటే ఈ రాశి వారు కష్టజీవులు. ఖచ్చితంగా కూడా ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కష్టపడతాం అనేటటువంటి దాని మీదే వీరు ఆధారపడుతూ ఉంటారు. వీరిని వీరు నమ్ముకుంటారే తప్ప ఇంకొకరిపైన అస్సలు కూడా ఆధారపడి ఉండరు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి జాతకులకి కష్టాలు అనేవి ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఎన్నో కష్టాలను ఎన్నో సమస్యలను ఎదుర్కొని మరీ మీరు ఈ యొక్క స్టేజ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఏదో లక్షలు కోట్లు సంపాదిస్తేనే ఆనందం అని కాదు, మామూలుగా మునుపున్న లైఫ్కి ఇప్పటి లైఫ్కి తేడా ఏంటో గమనిస్తే అర్థమవుతుంది. కనుక గొడవల్లోకి వెళ్ళకూడదు. అలానే జీవితంలో మీకు ఖచ్చితంగా కూడా కొన్ని అంశాలు ఎదురవుతూ ఉంటాయి. అశాంతిలో కూడుకున్నటువంటి కొన్ని పనులు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. అశాంతితో ఉన్నప్పుడు మీరు ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే మీ మనస్సుని బలపరుచుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా బలహీనపరుచుకోకూడదు. మీకు ఈ సమయంలో కొన్ని గ్రహాలు అనుకూలించటం వల్ల ఒక పెద్ద శుభవార్త అయితే అందుతుంది. మరి ఏంటి ఆ శుభవార్త తెలుసుకుందాం.
ఖచ్చితంగా కూడా మీకు ratri 8 లోపైతే ఒక శుభవార్త అనేది వస్తుంది. ఎవరైతే వివాహమైనటువంటి స్త్రీలు ఉన్నారో, గృహిణీలు ఉన్నారో వారికి పుట్టింటి తరపు నుండి అతిపెద్ద శుభవార్త లభిస్తుంది. మీ మనసు అది వరకు ఏదో ఒక అంటే సమస్యతో మనస్సు అనేది నిలగడగలేక, మనశ్శాంతి లేక ఉందో అది ఈ సమయంలో తొలగిపోయి మనశ్శాంతి, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక ఈ సమయంలో ఆ ఫోన్ కాల్ రాగానే చాలా సంతోషంగా కూడా ఉంటారు. అలానే ఎంతో చదువుకొని ఎంతో మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ ఉద్యోగం లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఉద్యోగం వచ్చింది అనేటటువంటి శుభవార్త కూడా లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తులకి ఉద్యోగం లభించటం, అలాంటి వార్తలు అయితే మీరు ratri 8 లోపు వింటారు. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారు ratri 8 లోపు ఎలాంటి శుభవార్తను వింటారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.